ఘనంగా వరుపుల రాజా ప్రథమ వర్ధంతి వేడుకలు. దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి సతీమణి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్లపూడిలో రాజా ఘాట్ వద్ద కుటుంబ సభ్యులతో కలిసి రాజాకి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడులో రాజా అభిమానులు ఏర్పాటు చేసిన రాజా విగ్రహాన్ని మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, సుజయ్ కృష్ణ రంగారావు, నాయకులు సానా సతీష్, యనమల కృష్ణుడులతో కలిసి నియోజకవర్గం ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా ఆవిష్కరించారు. అనంతరం మెగా వైద్య శిబిరాన్ని సత్యప్రభ రాజా ప్రారంభించారు. 1000 మంది పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అలాగే పేదలకు వస్త్రాలు పంపిణీ చేసి 20,000 మందికి అన్నదానం చేశారు. అనంతరం జరిగిన రాజా సంస్మరణ సభలో పలువురు రాజా సేవలు, రాజాతో వారికి ఉన్న అనుబంధం గుర్తు తెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, సుజయ్ కృష్ణ రంగారావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సానా సతీష్, యనమల కృష్ణుడు, తోట నవీన్, వరపుల తమ్మయ్య బాబు, తోట నవీన్, తుమ్మల బాబు, సుంకర పావని, వత్సవాయి సూర్యనారాయణ, చదలవాడ బాబీ అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. వేదిక మీద ఉన్న దైవజనులకు, అలాగే తండ్రి సమానులు విజయబాబు గారికి, అత్యంత ఆప్తులు రాజా గారికి తండ్రి సమానులు, నాకు కూడా తల్లిదండ్రుల సమానం లాంటి దొరబాబు గారికి, అమ్మగారికి, మిగిలిన పెద్దలు అందరికీ కూడా దేవుని పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇలా మాట్లాడడం అన్నది నాకు చాలా భారంగా ఉంది. రాజా గారు అనుకున్న విజయాన్ని అందుకుంటే పెట్టుకునే ప్రార్థనలో మాట్లాడాలనుకున్నాను తప్పితే ఈ రకంగా మాట్లాడాలని నేను ఏ రోజు ఊహించలేదు. అందుకే ఏం మాట్లాడాలన్నా కూడా నా మనసులోంచి మాటలు కూడా రావట్లేదు.
పెద్దలందరూ చెప్పినట్టు ఆయన దేవుని మీద అమితమైన ప్రేమతో, అభిమానంతో, నమ్మకంతో ఆయన ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఆ ప్రేమ వల్ల ఆ దేవుడు తొందరగా తన దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఏదేమైనా ఇది దేవుని అమితమైన మనగాలి కాబట్టి దాన్ని భరిస్తూ ముందుకు జరుగుతుంది. ఆ లోకాన్ని మాకు, మా కుటుంబం, ఇక్కడున్న ప్రజలకి ఎవరు తీయదు. కూడా మా కుటుంబం మీద మీ అందరూ చూపి ఆదరణతో, అభిమానంతో అది ధైర్యంగా నిలబడగలిగే రాబోయే కాలంలో కూడా మీ అందరూ మా కుటుంబం ముందుకు వెళ్ళి నేను ఇక్కడ ఒక నమ్మగలను. మీ అందరూ మా కుటుంబం తలుచుకుని మాకు ఆ దేవుడి మాకు ధైర్యం ఉంచాలి అని మీ అందరూ ప్రార్థనలో మమ్మల్ని నిలపాలని మీ మాటలు చేస్తున్నాను. ఈ సమయంలో నాకు ఈరోజు వారి ప్రయాణ అనుభవాలను, వారి మీద ఉన్న ప్రేమని ఇక్కడ పెద్దలందరి పేరు పేరున ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. వందనాలు.